అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Bollywood నటి kaanta laga ఫేమ్ shefali jariwala రాత్రి ఆకస్మిక గుండెపోటుతో ముంబైలో కన్నుమూశారు. ఆమె వయస్సు నలభై రెండు సంవత్సరాలు. మోడల్గా, బిగ్ బాస్ థర్టీన్ కాంటెస్టెంట్గా, నటిగా, నచ్ బలియే రియాలిటీ షోలో డాన్సర్గా అందరి గుండెల్లో గూడు కట్టుకున్న ఈ అందాల సుందరి షెఫాలి చిన్న వయసులోనే వెళ్ళిపోయింది. సల్మాన్ ఖాన్తో కలిసి నటించిన ముజ్సే షాదీ కరోగిలో బిజిలీ పాత్రతో బాలీవుడ్లో ఒక మెరుపులా మెరిసింది. పరాగ్ త్యాగి షెఫాలి జోడి అంటే డాన్స్ జోష్లా గుర్తింపు తెచ్చుకుంది. అహ్మదాబాద్కు చెందిన గుజరాతీ భామ చిన్నప్పటి నుంచి మోడల్గా రాణించింది. ముంబైలో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. రెండు వేల రెండులో డీజే డాల్ kaanta laga రీమిక్స్ మ్యూజిక్తో వీడియోతో అరంగేట్రం చేసింది ఈ అమ్మడు. అయితే మీట్ బ్రదర్స్లో ఒకరైన సంగీత కళాకారుడు హర్మిత్ సింగ్ను రెండు వేల నాలుగులో వివాహం చేసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో విడాకులు తీసుకున్నారు కూడా. రెండు వేల పదిహేను నుంచి తన డాన్స్ జోడీ పరాగ్ త్యాగితో సహజీవనం చేసింది. బోగియోగి, నచ్ బలియే టీవీ షోలతో చాలా పాపులర్ అయిపోయింది. తెలుగులో అయితే ఏంటి సినిమాలో స్పెషల్ సాంగ్లో నటించింది. స్మిత పాడిన ఖబియార్ ఖబీపార్ రీమిక్స్ సాంగ్ వీడియో ఆల్బంలోనూ నటించింది. అయితే కన్నడలోనూ ఒక సినిమా చేసింది. సినిమా అవకాశాలు పెద్దగా రాలేకపోయాయి. మోడల్గా, డాన్సర్గా షెఫాలి ధమాకా సృష్టించింది. ఇలా ఆకస్మికంగా కన్నుమూయడం విచారకరం, దురదృష్టకరం. సినిమా నటులు, సినిమా అభిమానులందరూ కూడా ఆమె మరణానికి నివాళులర్పిస్తున్నారు.